విఘ్నాలు తొలగాలని వినాయకుడిని పూజిస్తారు. బంగారం కొనాలంటే పెద్ద విఘ్నం అధిక తరుగే. మీ లలిత జ్యువెలరీలో తక్కువ తరుగు.
బంగారు నగలు తరుగులో 1% తగ్గింపు, వజ్రాభరణాలు క్యారెట్కు 5,000 తగ్గింపు.
ఇంకోటి ఆ కువైట్ కంట్రీలో కూడా మర్డర్‌లు ఎక్కువైతూ ఉంటాయని చెప్పి వింటూ ఉంటాము.
అంటే కొంతమంది చేస్తారు, పిల్లనాయలు ఉంటారు కొంతమంది కువైట్ పిల్లోళ్ళు.
హ్మ్.
వాళ్ళకి అదొక కుషాలన్నమాట.
ఓకే.
గన్లు పెట్టుకుంటారు, కత్తులు పెట్టుకుంటారు, కావాల్సుకునే రాడ్లు పెట్టుకో కొట్టుకోవడము.
హ్మ్.
సో ఇట్లాంటివన్నీ కుషాలు ఈ నడవన ఎక్కువ అయిపోయినాయి అవి.
హ్మ్. ఇంకా?
ఈ నడవన ఈ పిల్లనాయలు ఎక్కువ అయిపోయినాయి, రచ్చలు పడ్డం, కొట్టుకోవడము, రోడ్ల మీద కార్లతో గుద్దుకోవడము, ఇట్లాంటి ఎక్కువ అయిపోయినాయి.
హ్మ్. ఓకే. తెలుగు వాళ్ళు నీకు ఇబ్బందులు పెడుతుంటారా అక్కడ?
తెలుగు వాళ్ళని ఏమి ఇబ్బంది పెట్టరు.
ఓకే.
ఇబ్బంది అంటే ఇదే ఇళ్ళల్లో ఏదన్నా ఉంటుంది. ఇప్పుడు నువ్వు నీ ఇంట్లో నేను డ్రైవర్ అయితే నీ ఇంట్లో ఏదైనా ఇబ్బంది ఉంటే నన్ను అంతే.
హ్మ్.
బయట వాళ్ళు ఎవరు వచ్చి నిన్ను ఇబ్బంది పెట్టరు.
ఓకే.
బయట కువైటీ వాళ్ళు వచ్చి ఇబ్బంది పెడితే మా కువైటీ పోయి వాళ్ళతో రచ్చపడతాడు, అట్టా ఉంటుంది.
ఓకే. అంటే అక్కడ ట్రావెలింగ్ ఎలా ఉంటది? మీరు డ్రైవర్‌గా చేస్తారు కదన్నా అక్కడ? ఎలా ఉంటది అక్కడ driving traffic rules and regulations కానీ ఏ విధంగా ఉంటాయి అక్కడ?
అన్నీ పర్ఫెక్ట్గా ఉంటాయి. ఎక్కడికైనా మిస్టేక్ చేసినా కెమెరాలు రెడీగా ఉంటాయి.
<chuckles> హ్మ్. అక్కడ ఊకనే జైల్లేస్తారంట కదన్నా?
ఊరికే అంటే అక్కడ లంజరి దొంగతనము, లంజరికము ఇట్లాంటివి వేస్తే వేస్తారు లోపల.
చిన్న మిస్టేక్ ఏమన్నా చేస్తే? హ్మ్. ఓకే. చిన్న దొంగతనం చేసినా అయిపాయే.
చిన్నది ఏది ఎత్తుకున్నా అయిపోయింది, దొంగ పెద్ద దొంగ వేస్తారు.
ఓకే. ఎవరైనా ఎళ్లారా అట్లా మీకు తెలిసిన వాళ్ళు జైల్‌కి?
చాలామంది ఉన్నారు, నాకు తెలిసిన వాళ్ళు అయితే లేరు, చాలామంది ఉన్నారు జైల్లో ఉన్నారు కదా.
అవును. తెలుగు వాళ్ళు కూడా ఏ జైల్‌లో పోయినా మనోళ్ళు కలుస్తారు అంటూ ఉంటారు.
ఈ నడవన కానూన్ అని ఒకటి పెట్టినారు. అంటే కానూన్ అంటే చాలా ఏళ్ళు జైల్లో ఉండి వాళ్ళందరినీ రిలీఫ్ ఇస్తారనమాట.
ఆ!
మన ఇండియా కానూన్ అని వాళ్ళకి పెడుతుంది.
అవునవును.
జైల్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ పంపించమని చెప్పి క్షమాభిక్ష పెడతారనమాట.
హ్మ్.
సో ఈ నడవనే పెట్టినారు అది.
ఓకే.
నేను వచ్చేసినారు కదా, సో అట్లా పెడతా ఉంటారు అప్పుడప్పుడు.
అవును. చాలా మందొచ్చిర్రు కువైట్ నుంచి ఇండియాకి. అవును. హ్మ్. అంటే ఒక తెలుగు వాడిగా అక్కడ తెలుగు వారి కష్టాలు గాని, వాళ్ళ బాధలు, వాళ్ళ ఇబ్బందులు చూస్తూ ఉంటే నీకేమనిపిస్తూ ఉంటదన్న?
ఈ కోవిడ్ వద్దురా నాయన అనిపిస్తుంది.
స్టార్టింగ్ అలా అనుకున్నారా?
మా అమ్మ 14 ఏళ్ళు ఉండింది సౌదీలో.
ఎక్సైట్‌మెంట్‌తోనే పోయిర్రా?
అంటే కువైట్ అవతల సౌదీ.
అమ్మో! అవునా?
సో అదంతా ఒకటే.
ఆ!
సౌదీలో 14 ఏళ్ళు ఉండింది. నేను అంత పిల్లోడిని అప్పుడు వదిలేసిపోయింది.
ఆ! ఓకే.
అందరు మీ అమ్మ చచ్చిపోయిందిరా, ఫోన్ చేయదాము సరిగా.
చిన్నగున్నప్పుడే. ఆ! ఆ!
ఫోన్లు ఉండేవి కాదు అప్పుడు, ల్యాండ్ ఫోన్లు ఉండేవి.
హ్మ్. హ్మ్.
సో మీ అమ్మ చచ్చిపోయింది, మీ అమ్మ చచ్చిపోయింది అని బాధ పెట్టేవాళ్ళు నన్ను.
అయ్యో! ఆ!
14 ఏళ్ళు ఉండింది అక్కడే.
వదిలిపెట్టి ఎళ్ళిపోయిందా మిమ్మల్ని?
వదిలిపెట్టిందంటే ఇంకా బతుకుదెరువు కోసం పోయింది.
హ్మ్.
అక్కడ వాళ్ళు చాలా ఇబ్బంది పెట్టినారు. హౌస్ అరెస్ట్ చేసినారు, రూమ్లో వేసి అన్నం పెట్టకుండా సరిగా, మా అమ్మని సిగరెట్లతో కాల్చి చాలా ఇబ్బంది పెట్టినారు మా అమ్మని సౌదీలో.
అయ్యో! ఆ! అక్కడ కువైట్‌లో. సౌదీలో. ఓకే. ఆ!
సౌదీ చాలా మంచి కంట్రీ అనమాట, ఈ కువైట్ కన్నా కొద్దిగా బెస్ట్ అక్కడ.
ఓకే. ఆ!
కానీ అక్కడే ఎందుకో మా అమ్మని చాలా ఇబ్బంది పెట్టినారు.
హ్మ్.
మళ్ళీ మా అమ్మ 14 ఏళ్ళు అన్ని అంత ఇబ్బంది పడి ఒక్క రూపాయి కూడా తేలా ఇంటికి.
ఆ!
కానీ మళ్ళీ సౌదీకి పోయింది మా అమ్మ. అదే ఆ ఇంటికి కాదు, వేరే ఇంటికి. ఇంకా మా అమ్మ డేర్ చూసుకుంది,
ఓకే. ఓకే. అంత ఇబ్బందులు పడ్డా గూడా మళ్ళా పోయింది సౌదీకి.
మళ్ళీ పోయింది, వేరే ఇంటికి పోయింది.
అబ్బబ్బబ్బబ్బా!
ఆ!
అంటే డబ్బు.
ఓకే. అంటే అమ్మ చిన్నప్పుడే మిమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళిపోయిందని చెప్పి చెప్తున్నారు. అంటే ఇంట్లో ఎంతమంది ఉంటారన్న మీరు?
ఇద్దరు అక్కలు, ఒక చెల్లి, నేను. అందరికి పెళ్ళిళ్ళు అయిపోయినాయి ఇప్పుడు.
ఓకే. ఇద్దరు అక్కలు, ఒక చెల్లి, మీరు. నాన్న?
నాన్న చనిపోయినా.
చనిపోయాడు. సో, ఇలా హెల్త్ ఇష్యూ అన్న? ఓకే. ఎలా ఉంటది నాన్నతో బాండింగ్ మరి?
నాన్న తాగుతాడని నేను మాట్లాడేవాడిని కాదు.
నాన్నతో మాట్లాడలే. అంటే ఎక్కువ బాండింగ్ లేదా?
అంటే ఎక్కువ మాట్లాడను, తాగుతాడని.
హ్మ్. ఎందుకు? అంటే తాగుతూ ఉంటారు కదన్నా అది.
తాగుతూ అంటారు, అప్పుడు తెలియదు కదా నాకు.
ఆ!
సో ఆయన పోయిన తర్వాతే తెలిసింది ఆయన విలువ.
ఆ! అంటారుగా ఉన్నప్పుడు వాల్యూ తెలవదు. ఒక మనిషి మన చేయి జారిపోయినంక ఆ మనిషి వాల్యూ ఏందో తెలుస్తదని చెప్పి కూడా.
సో అందుకే నేను మా అమ్మని కాపాడుకోవాలి, అదే నాకు గోల్.
ఓకే. ఆ! ఏమంటుండేవారు నాన్న ఇప్పుడు మరి మీతో? సో, నాన్న కూడా అటు వెళ్ళిండా కువైట్?
పోయించినాను.
స్టార్టింగ్‌లో చెప్పారు. నాన్న, మమ్మీ మొత్తం అక్కడే ఇగ. అంటే మరి మీ మదర్ ఇక్కడ నుంచి వెళ్ళినప్పుడు నాన్న మీతో ఉండేనా?
మనం ఉన్నాడు.
ఓకే. మరి నాన్న ఎళ్ళకుండా అమ్మని పంపించిర్రు మరి?
అదే నాకు నచ్చదు. అదొకటి, ఇంకా తాగుడు, ఇవి రెండు నాకు నచ్చలే ఆయన దగ్గర.
ఆ!
నేను ఫస్ట్ ఏం చెప్తానంటే ఆడవాళ్ళు కువైట్కి పోకూడదు, గల్ఫ్ కంట్రీకి పోకూడదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కువైట్లో ఉండే వాళ్ళంతా ఎట్లరా అంటే ఆడవాళ్ళు మొగుడు చేతకానోడు, లేదా మొగుడు ఇంకొకరిని ఎత్తుకొని పోయిన వాళ్ళు, లేదా మొగుడు చచ్చిపోయిన వాళ్ళు, ఏమే మొగుడు చేతకానోడు, ఈ తాగుబోతోళ్ళు వీళ్ళు ఉంటారు కదా, వాళ్ళంతా అక్కడికి వెళ్ళి ఉండారు కువైట్కి.
హ్మ్. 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 హ్మ్.
So మొగుడు సక్రంగా ఉంటే కువైట్కి పోరు ఎవరు.
okay. ఓకే. ఓకే. ఆ!
అది. సో మా నాయన కూడా సేమ్ ఆ ప్రాసెస్ ఆయనకు, తాగుబోతాడు కాబట్టి మా అమ్మ పోయింది.
హ్మ్. బాధ అనిపిస్తూ ఉంటదా అన్న?
బాధ అంటే ఆయన పోయినాక బాధ అనిపిస్తుంది, ఆయన ఉన్నప్పుడు మాత్రం నువ్వు మా అమ్మని అంత ఇబ్బంది పెట్టినావు అని కోపం వచ్చింది.
ఎంతైనా కన్నతల్లి కాబట్టి ఆ ప్రేమ ఉంటది. ఆ! అంటే నాన్నపై గూడా ప్రేమ ఉంటది. అంటే ఎప్పుడు నాన్నతో ఎప్పుడు గొడవ అయితుండేదా మీకు?
గొడవ నేను మాట్లాడను అసలు, అస్సలు మాట్లాడను.
హ్మ్. నాన్నతో. హ్మ్. అంటే తెలివొచ్చినప్పటి నుంచి మాటలు బంద్ చేసినావన్నమాట.
అంటే ఆయన ఆమెను పెట్టిన ఇబ్బందులు అట్ట చూసినాను అనమాట నా కల్లారా, మా అమ్మని ఇబ్బందులు పెడతా ఉంటే.
హ్మ్.
సో అందుకు నేను అంతగా మాట్లాడాను కాదు.
హ్మ్.
ఏమంటే ఏమి, ఏనైనా తిన్నామంటే తిన్నా అంతే అంతే.
అంటే ఏమనిపిస్తూ ఉంటదన్న అంటే మనం చిన్నప్పుడు అంటే ప్రతి ఇంట్లో అంటే మన ఇంట్లో ఎవరింట్లో అయినా ప్రతి ఇంట్లో చిన్నగున్నప్పుడు ఆ కష్టాలు చూస్తూ ఉంటే సో పెద్దయినాక మనకు అనిపిస్తది కదన్న, ఎప్పుడెప్పుడు పెద్దగా అయితామా? <chuckles> ఎప్పుడెప్పుడు డ్యూటీలు చేస్తామా? ఎప్పుడెప్పుడు జాబులు చేసి మన అమ్మని మంచిగా చూసుకుంటామా అని. అంటే ఆ సందర్భాలు అనిపించిందా మీకు?
నేను చిన్నప్పటి నుంచి కష్టపడుతూనే ఉన్నా.
చిన్నగున్నప్పటి నుంచి.
నేను 6th class మా అమ్మ పోయింది, నేను 5th క్లాస్లో ఉన్నప్పుడు మా అమ్మ పోయింది.
హ్మ్.
ఇంకా 6th 7th నుంచి నేను చేయని వ్యాపారం లేదు, చేయని పని లేదు, అన్ని పనులు చేసిన.
హ్మ్.
ఈ పని అని లేదు, మొత్తం అన్ని పనులు చేసిన. కూరగాయలు అమ్మినా, మామిడికాయలు అమ్మినా, జ్యూసులు అమ్మినా, చపాతీలు రోడ్ల మీద చపాతీలు వేసి అమ్మినా, అన్నీ చేసిన మొత్తం.
హ్మ్. హ్మ్.
ఈ పని అని లేదు. మెకానిక్ షెడ్లలో పని చేసిన, ఆటో తోలినా, కార్ తోలినా, లారీలు తోలినా, అన్నీ అయిపోయినాయి.
అబ్బా! చిన్న ఏజ్ ఉంటే కష్టాలు పడుకుంటూ వచ్చినారు.
అన్నీ అయిపోయినాయి.
ఎలా అన్న అంటే ముగ్గురు ఆడపిల్లల పెళ్ళిళ్ళు అయిపోయినాయి. ముగ్గురు అయిపోయినాయా?
అన్నీ మా అమ్మే చేసింది.
అబ్బబ్బబ్బా! సూపర్ అన్న తల్లి. ఆ! ముగ్గురు పెళ్ళిళ్ళు కంప్లీట్ అయిపోయినాయి. ఇప్పుడు అమ్మ ఎక్కడుంది మరి?
అమ్మ నా దగ్గరే.
హ్మ్. ఎలా చూసుకుంటున్నావు మరి అమ్మని?
ఇప్పుడైతే బంగారంగా చూసుకుంటున్నా.
<chuckles> ఆ!
అంటే ఒకప్పుడు నా దగ్గర ఏం లేదు కదా, సో ఆమె కూడా నాకు హెల్ప్ చేస్తా ఉన్నింది అనమాట.
ఆ!
ఇప్పుడు నా దగ్గర ఉంది, సో ఇప్పుడు నేను బంగారంగా చూసుకుంటున్నా.
హ్మ్. ఓకే. ఉన్న దాంట్లో హ్మ్. అంటే నైట్ టైమ్‌లో గూడా అటాక్స్ అయితూ ఉంటాయంట కదన్న అక్కడ గల్ఫ్ కంట్రీలో గూడా?
అంటే ఇప్పుడు ఎడారి ఉంటుంది, ఇప్పుడు దేశం చిన్నదే కానీ చుట్టూ ఎడారి ఎక్కువ.
ఆ! అవును.
ఆ ఎడారి చుట్టూ అంగళ్ళు పెట్టుకుంటారు కొంతమంది, అంగళ్ళు బొంకులు పెట్టుకుంటారు, లారీలు పెట్టుకొని లారీలలో బీడీలు, సిగరెట్లు, స్ప్రైట్లు, ఇట్లాంటి వాటర్ బాటిల్ అన్నీ అమ్ముతుంటారు.
అవును. అంటే? ఓకే. ఆ!
ఎందుకంటే వీళ్ళు రాత్రిపూటలు ఎక్కువ కార్లలో తిరుగుతుంటారు పిల్లనాయాలు.
ఆ!
సో అట్లాంటి చాట జరుగుతాయి.
ఎప్పుడైనా చూసారా అలాంటి సందర్భాలు?
నేను చూడలే కానీ నేను అక్కడ ఉండగా టిక్ టాక్లో చూసినట్టే ఒక బెంగాలీ అతన్ని కూడా కొట్టి రాడ్లతో కొట్టి సిగరెట్ ఇవ్వలేదని కొట్టి చంపేసినారు.
అబ్బో!
చాలా ఉన్నాయి. నేను ఉండే ఇంట్లో అయితే పిల్లలు కొట్టుకున్నారు, కార్లతో గుద్దుకున్నారు నేను ఉండే ఇంట్లోనే.
హ్మ్.
సో నేను నిద్రపోతుంటే నన్ను కూడా లేపుకొని తీసుకున్నారు, రా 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 అని కొట్లాడేదానికి.
ఏడికి కొట్లాటకా? ఆ!
నా దగ్గర స్పానర్ ఇచ్చినారు, అది మన బండికి బోర్డులు ఇప్పుతాం కదా, ఆ స్పానర్ ఇచ్చినారు, రా తీసుకొని రా అని.
ఆ!
నేను నిద్రలో వెళ్ళిపోయినా, ఓయమ్మ ఇంటి పైకి వచ్చినారేమో అని పోయినా.
ఓహ్! ఆ!
మళ్ళీ వేరే వాళ్ళు పట్టుకొని నువ్వు అవి ఏం తమాషా, నువ్వు కొడితే మళ్ళీ నేను తీసుకొని లోపల వేస్తారు, అంతా నీ మీద వేస్తారు కేసు అన్నారు.
హ్మ్. అవును. ఆ!
అప్పటికప్పుడు ఆ రాడ్ ఆడ పారేసి రూమ్లో పోయి మళ్ళీ పనుకున్నా.
ఆ!
మళ్ళీ పిల్లనాలంతా వచ్చినారు, ఏం నువ్వు రాలేదు నిద్రపోతున్నావు అని.
హ్మ్.
పోరా స్వామి నేను రాను పోరా నాయన అని.
<laughs> ఆ!
సో అది
అంటే అక్కడ లాంగ్వేజ్ తెలుగే ఉంటదా అన్న? లేకుంటే వేరే అరబిక్ ఉంటది కదా!
అరబ్బీ
వచ్చా మీకు అరబిక్?
వస్తుంది అంటే నా పని వరకు నాకు వస్తుంది.
హ్మ్. ఇంకోటి మీ వ్లాగ్స్‌లో కూడా ఒక వీడియో చూసా. మీ బ్రదర్‌ని ఎవరో అక్కడ కొట్టే వీడియో గూడా డైరెక్టు అంటే అంతా స్ట్రాంగ్ అయిపోయారేమో పోయి డైరెక్టు ఎవర్రా ఎందుకు కొడుతున్నార్రా మీరు అని చెప్పి కూడా ఆ వ్యక్తిని తీసుకొచ్చి డిక్కీలో ఏసుకొని తీసుకొని వచ్చిర్రు బ్యాగులన్నీ. ఏంటి అంత స్ట్రాంగ్‌గా అట్లా?
అంటే తప్పు చేయనప్పుడు కొడితే మాత్రం నేను ఒప్పుకోను. తప్పు చేయనప్పుడు నువ్వు అసలు చేయవేయకూడదు, నువ్వు ఎవడైనా కానీ.
హ్మ్.
తప్పు చేయనప్పుడు చేస్తే నాకు బీపీ రేగిపోతుంది.
హ్మ్.
సో వాడు ఏం చేసినాడు ఏమో, తప్పు చేయలే కదా, వాడు పని చేసేదానికి వచ్చినాడు, నిదానం చేసుకుంటాడు.
హ్మ్. హ్మ్.
నువ్వు స్పీడ్ చేస్తున్నావు, నేను స్పీడ్ చేయగలుగుతానా? చేయలేను కదా. సో నా పని నాది, నీ పని నీదే.
అవును. అవును.
ఏదో చిన్న మిస్టేక్ పని దగ్గరే వాడిని 2-3 సార్లు కొట్టినాడు. నేను ఆడికి ఓపికగా వాళ్ళు కోయేటోళ్ళకి కూడా చెప్పిన, కొడితే మాత్రం నేను ఒప్పుకోను ఒప్పుకోను అని.
హ్మ్.
సో ఇంకొకసారి మాత్రము నాకు ఫోన్ చేసి ఇదంతా నొప్పి కానీ బాబాయ్, వాడు నాకు అన్న కొడుకు, వాడికి ఇదంతా నొప్పి కానీ బాబాయ్ రా బాబాయ్ అని ఏడ్చినాడు నాకు.
ఓకే. హ్మ్. హ్మ్.
ఇంకా నేను ఫస్ట్ మా కోయేటోడు చెప్పిన, బాబాయ్ మారిగా కొట్టినాడంట, నేను పోయినానంటే వాడిని చంపేస్తానని చెప్పిన.
హ్మ్. <chuckles> ఆ!
మా కోయేటోడికే చెప్పిన, మా కోయేటోళ్ళు అన్నకే చెప్పిన, నువ్వు పోవద్దులే నేను మాట్లాడతాలే అన్నాడు.
ఆ! హ్మ్.
నాకు నిద్ర రాలే ఇంకా, వాడు ఏడ్చిందే గుర్తుకొస్తుంది.
హ్మ్. హ్మ్.
వీడేమో నేను పోతాలే అన్నాడు, పోయి రూమ్లో పోయి పనుకున్నాడు వాళ్ళ ఇంట్లో పోయేటోడు.
ఓకే.
వాళ్ళ కొడుకుని కొడితే వాడికి బాధ వేస్తుంది, నా కొడుకుని కొడితే నాకు బాధ వేస్తుంది కదా.
అవును. అవును.
బండి వేసుకుని వెళ్ళిపోయినా.
ఆ!
వాడికి ఫోన్ చేసిన, వాడు ఆడుండాడు రా అని, నిన్ను కొట్టినాడు ఆడుండాడు రా అని.
హ్మ్.
ఈడే ఉన్నాడు బాబాయ్ అన్నాడు.
హ్మ్.
చక్కగా వెళ్ళిపోయినా.
హ్మ్.
వాడు మా వాడు ఏం చేసినాడంటే, నేను అంతా క్యాప్చర్ చేసిన, నేను వాటితో కొట్లాడేది మాత్రం వీడియో తీరా అంటే వాడు భయపడిపోయి సెల్ ఇట పెట్టుకునేసినాడు.
హ్మ్. అక్కడ కొట్లాడే వీడియో రాలే మాకు. ఆ!
రాలా, చాలామంది అదే అన్నారు, నువ్వు కొట్టినావా ఏమి, నువ్వు అరుచుకున్నావా అని. నేను చాలా ఘోరంగా పోయినా, కొట్టేదానికి పోయినా చాలా అయిపోయింది.
అవునవునా? కొట్టినావా? ఆ!
ఇంకా ఇంకా కొట్టుకుంటాం. ఇంకా వాడు భయపడిపోయి సెల్లు జోలో పెట్టుకునేసినాడు, కొట్టుకుంటారేమో అని.
హ్మ్. ఓరి! ఆ!
అది కన్నా తీసింటే సూపర్ ఉండిండు, ఇంకా ఇంకా బాగుండు, ధైర్యం ఉండు జనాలకి.
అవును. అవును. ఆ!
సో ఇట్లా కూడా చేయొచ్చా మనం అని
అవు. సూపర్. అవును. మరి ఏమైంది కాంప్రమైజ్ అయిందా? లేకుంటే
సెటిల్ అయినారు. సో మళ్ళీ ఇంకొకసారి కూడా జరిగింది.
ఆ!
అప్పుడు మాత్రం ఇంక నేను చెప్పేసిన, ఇంక నేను వాడిని చంపేస్తానని చెప్పి వెళ్ళిపోయినా.
ఆ!
వాడి మీదకి. మా వాడిది కూడా కొద్దిగా తప్పులు ఉన్నాయన్నమాట.
ఓకే.
మా వాడు కూడా అక్కడ కొద్దిగా బెస్కులు ఉన్నాడు, ఆడ చిన్న చిన్న మిస్టేక్లు చేస్తున్నాడు.
హ్మ్.
సో ఇంకెవరికి ఏం చెప్పలేం కదా. ఇప్పుడు నేను చెప్పిన ముందే తప్పు లేనప్పుడు మనం చేయకూడదని, కానీ మనవాడిది కూడా తప్పు ఉంది కదా.
అవును. అవును.
సో జాగ్రత్తగా చేసుకొని ఆయన అని చెప్పి.
ఓకే. సో, కువైట్ నుంచి ఇక్కడికొచ్చేటప్పుడు సో, బ్యాగులన్నీ బాగానే సర్దుకుర్రు. <chuckles> బానే వచ్చిర్రు. సో, అనిపించిందా అన్న అరే! ఇక్కడ ఇన్ని సంవత్సరాలు పనిచేసినా ఎళ్ళిపోతున్నా అని చెప్పి బాధ అనిపించిందా కువైట్‌ని వదిలిపెట్టి ఎళ్ళిపోతున్నా అని?
నేను ఈ ఇంట్లో నుంచి రెండోసారి రావడం ఇంటికి, ఆ కువైట్లో ఆ ఇంట్లో నుంచి రెండోసారి రావడము.
హ్మ్. ఆ!
ఫస్ట్ సారి అయితే మా మేడంకి ఫోన్ చేసి ఏడ్చిన.
ఓకే. ఆ!
చాలా మంచిది మా మేడం, ఒక తమ్ముళ్ళలా చూసుకుంటుంది నన్ను.
హ్మ్.
చిన్న మిస్టేక్ చేసినా కూడా ఏం కాదులే రాము, ఉండిలే రాము అంటది.
హ్మ్.
సో చాలా నన్ను రాము అంటారు వాళ్ళు, నా పేరు వెంకీ అయితే వాళ్ళకి తిరగదు నోరు, సో రాము అంటారు.
ఆ!
అయినా కూడా ఏం తప్పు చేసినా సరే ఏం కాదులే నాయన, పోనీలే పోనీలే అట్లా అంటది.
హ్మ్. సూపర్. ఆ!
సో అందువల్ల ఆమెను చూసి ఏడ్చేసిన.
హ్మ్.
సో నేనేమన్నా తప్పు చేసింటే క్షమించు మామ అని చెప్పి, ఏం కాదు రాము నువ్వు పోయిరా జాగ్రత్తగా, నువ్వు మళ్ళీ వస్తావు వస్తావు అని చెప్పి పంపించింది.
హ్మ్.
అప్పుడు మాత్రం ఏడ్చిన, రెండోసారి మాత్రం ఏడ్చలా.
<chuckles> వచ్చేసిన గట్టిగా అయిపోయిందిగ. ఇక ఎప్పుడెప్పుడు మన ఇండియాకొస్తున్నానే ఉన్నట్టుంది. ఆ! సో, అలా నీతో పాటు ఫ్రెండ్స్ కూడా వచ్చినట్టున్నారు కదన్న?
మా ఫ్రెండ్ అశోక్ ఉన్నాడు.
ఆ! ఉన్నారా? ఎళ్ళిపోయారా? ఓకే. మళ్ళీ ఎళ్తున్నారా? అతను కూడా ఇక్కడనేనా?
అతను వెళ్తాడు. అతనికి చాలా ఘోరం ఆ ఇల్లు, కానీ వెళ్తాడు పరిస్థితులు.
హ్మ్.
అసలు డైలీ టమోటా అన్నం పెడతారు ఆ పిల్లాడికి అయితే.
ఓకే. ఆ!
టమోటా అని డక్కూస్ అంటారు దాన్ని, లిక్విడ్ అది అమ్ముతారు.
డక్కూస్. ఆ!
ఆ కెమికల్స్ కెమికల్స్ వేసి టమాటో తయారు చేస్తారు, అన్నంలో వేసుకొని తీసుకొని తినడమే. అది ఎక్కువ తింటారు.
డే హ్మ్.
అది డైలీ ఆ పిల్లోడికి అదే పెడుతున్నారు.
అవును. ఫుడ్ ఎట్లుంటదన్న? కరెక్ట్‌గా గుర్తు చేసినావు. అక్కడ ఫుడ్ ఎట్లా ఏ విధంగా ఉంటది? ఎక్కువ ఏం తింటారక్కడ?
కుబూస్ అని ఒకటి ఉంటుంది, రొట్టె మనం చపాతి అట్ట వాళ్ళకి కుబూస్, నూనె ఉండదు దానికి, నిప్పులు పెట్టి కాలుస్తారు అనమాట.
హ్మ్. ఓకే. కుబ్బూస్.
అవి ఎక్కువ తింటారు. ఇంకా రైస్ అంటావా బాస్మతి రైస్, మొత్తం బాస్మతి రైసే.
ఓకే. చిన్న రైస్ అవేముండదిగ.
బాస్మతి రైస్ అది కూడా మన ఇండియా నుంచి వస్తుంది. నేను కూడా పెట్టినా కదా చూడు, నేను వేరే దేశంలో ఉన్నా కూడా మా గర్వంగా మన ఇండియా బియ్యం తింటున్నానని చెప్పి ఒక వీడియో పెట్టినా.
ఆ! <chuckles> సో, ఇంకా ఫుడ్ వెరైటీస్ ఏముంటాయక్కడ?
చికెన్ ఎక్కువ తింటారు, గడ్డలు, చికెన్ గడ్డలు అనమాట, ఫ్రిడ్జ్లో పెట్టుంటారు గడ్డలు అయ్యి.
ఓకే. చికెన్. ఓకే.
వాటికి టైం ఉంటుంది, ఇన్ని రోజులు టైము. సో ఆ చికెన్ తింటారు. ఫ్రెష్ చికెన్ దొరుకుతుంది, కానీ ఎక్కువగా ఈ గడ్డలే ఫ్రిడ్జ్లో పెట్టుకుని తింటారు. చేప ఉంటాయి, వారం రోజులు 10 రోజులు ఉండేవి కూడా ఉంటాయి.
ఎన్ని డేస్ పెడతారు చికెను? అరెరే! నార్మల్ కోడిది పెడతారా అన్న?
ఆ కోడి అంతా క్లీన్ చేసేసి ప్యాక్ చేసేసి గడ్డలు ఫ్రిడ్జ్లో పెట్టి ఉంటారు.
ఆ!
అవి గడ్డలు కట్టి ఉంటాయి. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొని కడుక్కొని చేసుకోవడం.
సేమ్ చికెన్ లానే తింటారా? లేకుంటే గడ్డ గడ్డనే తింటారా?
గడ్డగడ్డ కూడా చేసుకునే ఉంటారు, అంటే మామూలుగా కాల్చుకొని తినే ఉంటారు కొంతమంది, పులుసు చేసుకొని తినేవాళ్ళు కూడా ఉంటారు.
ఓకే. మీ ఇంట్లో ఏ ఫుడ్ తినేవాళ్ళు మీరక్కడ?
డైలీ చికెనే, కాల్చిన చికెను, ఆ బాస్మతి రైసు, ఆ డక్కూసు, లేదంటే బాగానే చూసుకుంటారు.
హ్మ్. మంచిగానే చూసుకుంటారు మిమ్మల్నయితే. ఓకే. ఇండియాకొచ్చిన తర్వాత ఫస్ట్ మీరు తిన్న ఫుడ్ ఏంది?
ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత
ఇక్కడ ఇండియాకొచ్చిన తర్వాత?
నేను ఫస్ట్ తినిందంటే పప్పే.
<chuckles> అక్కడ మిస్ అయినారా పప్పుని?
అక్కడ పప్పు తిరువాత వేరు వాళ్ళు, శ్రీలంక వాళ్ళు.
ఆ!
మన పప్పు తిరువాత వేసుకుంటాం. సో అది మిస్ అయ్యి ఇక్కడ పప్పు చేయమని చెప్పిన పప్పు, చికెన్.
ఆ! <chuckles> ఆ! ఎలా అనిపించిందన్న హోమ్ ఫుడ్ తింటుంటే?
ఓ ఇది బాగుంటాయి కదా మనకి.
<chuckles>
అవన్నీ సప్పిడి కూళ్ళు అనమాట.
హ్మ్.
టేస్ట్ ఉండవు, ఉప్పు ఉండదు, ఉప్పు ఉంటే కారం ఉండదు, కారం ఉంటే పులుపు ఉండదు. సో అట్లా
హ్మ్. ఇక్కడ ఫుడ్ ఇక్కడ ఫుడ్డే, అక్కడ ఫుడ్ అక్కడ ఫుడ్డే అంటారు.
డైలీ తిట్టుకుంటాను నేను వాళ్ళని, మామూలు తిట్టుకోను.
<chuckles> ఆ!
ఇసిరి కూడా కొడతా ఒకసారి ఎత్తుకొని.
వాళ్ళేమనరా మరి?
ఏమంటారో కోయేటోళ్ళకి కూడా చెప్తాను నేను సమాధానం.
ఆ!
మనకి భయం, మనకి భాష రానంత వరకు భయపడాలి. భాష వచ్చిందనుకో, అవును మేము పని చేస్తున్నాం అన్నకు పెట్టకపోతే ఎందుకు, మేము వచ్చింది దేనికి ఇడిಗೆ అన్నానికి.
అవును. అక్కడ యూనిటీ అంటే ఏమైనా ఉంటదా అన్న? ఏమన్నా ఇబ్బందయినా గూడా తెలుగు వారందరూ కలవడం గాని, ఇలాంటి యూనిటీస్ ఏమైనా ఉంటే అసోసియేషన్ టైప్స్ ఇలాంటివి?
ఉన్నాయి కానీ ఇండియన్ ఎంబసీ ఉంటుంది అనమాట. మనకి ఏదైనా సమస్య వస్తే అక్కడికి పోవచ్చు.
ఆ! సాల్వ్ చేస్తారా వాళ్ళు? ఓకే.
అంటే అంతగా ఎవరు పోరు, మనం మనమే సాల్వ్ చేసుకోవాల్సింది.
హ్మ్.
అంత ధైర్యం చేసి పోరు.
<chuckles>
అంత ధైర్యం చేసిపోతే ఇంకా కోయేటోడు ఇబ్బంది పెడతాడు.
ఆ! ఓకే. సో, ఎప్పుడన్నా ఇబ్బందిగా అనిపించిందా అన్న? అరే! అని ఎప్పుడన్నా ఇబ్బంది అనిపించిందా అందులో అక్కడ కువైట్‌లో ఉన్నప్పుడు?
నాకా ఇబ్బంది అంటే ఆ వర్క్ విషయంలో కానీ నేను ఎప్పుడు భయపడలా.
ఆ! అంటే భయం గాని ఏదన్నా ఆశ?
భయపడితే నేను అసలు ఫోన్ కూడా పోను ఆడికి.
<chuckles> ఆ!
నేను ఎప్పుడు భయపడలా.
ఓకే. సో, అంటే మీ ఆ లైఫ్ జర్నీ మొత్తం చూసాక, అరే! వీళ్ళకి నేను ఇంకా రుణపడి ఉన్నా. వీళ్ళ వల్ల కొంచెం ఈ స్థాయిలో నాకు హెల్ప్ చేసారు ఈ స్థాయికి నేను రావడానికి. అండ్ ఎవరికైనా కృతజ్ఞత చెప్పాలి అంటే ఎవరైనా ఉన్నారా మీ లైఫ్‌లో అలాంటి వాళ్ళు?
యూట్యూబ్ ప్రజలే, ఇంకెవ్వరు లేరు ప్రజెంట్ అయితే, ఇంకెవ్వరు లేరు.
<laughs> ఆ! ఆ! యూట్యూబ్ వ్యూవర్స్‌కి.
అంతే.
ఓకే. సో, చివరిగా మీ యూట్యూబ్ ఫాలోవర్స్‌కి ఏం చెప్తావు?
వాళ్ళకి నేను దాసుడిని అయిపోయాను అనమాట, అంతే.
ఓకే.
జన్మ జన్మలు ఇంకా నేను ఇంత సక్సెస్ నాకు ఇచ్చినారంటే ఇంకా వాళ్ళే నాకు దేవుళ్ళు.
ఓకే. ఓకే. భార్యని మిస్ అయితూ ఉంటావు. ఆ! అక్కడ కొన్ని ఏళ్ళ నుండి ఇక్కడికొచ్చినావు. సో, ఎప్పుడు అంటే ఇంకా మీ వైఫ్‌తో చెప్పని ఒక విషయం ఏదైనా చెప్పాలంటే ఏం చెప్తావు? ఒకవేళ ఇంటర్వ్యూ చూస్తూ ఉంటే?
ఇంకెప్పుడు వదిలి నిన్ను నేను వేరే దేశానికి వెళ్ళను, ఇక్కడే ఉంటా.
హ్మ్.
నేను ఫస్ట్ ఉండి నీ కడుపు నిండా అన్నం పెడతా.
ఓహ్! సూపర్. ఇంకా మీ మదర్‌కి చివరిగా?
మా అమ్మ నా ప్రాణం, అంతే.
<chuckles> ఆ!
విఘ్నాలు తొలగాలని వినాయకుడిని పూజిస్తాం. బంగారం కొనాలంటే పెద్ద విఘ్నం అధిక తరుగే. మీ లలిత జ్యువెలరీలో అది లేదు. మార్కెట్లోనే తక్కువ తరుగు. వినాయకుడి కటాక్షంతో అందరింట్లో బంగారం, వజ్రం, వెండి నిండాలి.
బంగారు నగలు తరుగులో 1% తగ్గింపు, వజ్రాభరణాలు క్యారెట్కు 5,000 తగ్గింపు.